Praise the Lord. ఎలా ఉన్నారు? ప్రతిదీ కూడా మనకి ఈ రోజుల్లో ఇన్స్టెంట్ కదండి. వెయిటింగ్ పీరియడ్ అనేది ఎవరికి ఇష్టం ఉండదు. కానీ ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో, తగిన కాలమందు పంట కోతుము, in due season we shall reap. ప్రతి దానికి కూడా ఒక సమయం ఉంది. విత్తనాలు విత్తడానికి ఒక సమయం ఉంది, కలుపు మొక్కలు తీయడానికి ఒక సమయం ఉంది, మందు చల్లడానికి ఒక సమయం ఉంది, పంటను కోయడానికి కూడా ఒక సమయం ఉంది. మన జీవితంలో కూడా దేవుడు చేసే ప్రతి విషయానికి కూడా ఒక సమయం ఉంది. ఈరోజు ఒక రెండు విషయాలు మీకు చెప్తాను. మొదటిది, దేవుని సమయం కొరకు వేచి ఉండాలి. వేచి ఉండడం అంటే చాలా కష్టమైన పని. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నువ్వు చేసే ప్రతి పనికి కూడా ప్రతిఫలం పొందడానికి ఒక సమయం ఉంది. మనం ఏది విత్తుతామో అదే పంటను కోస్తామని మన ఆత్మీయ జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదే అధ్యాయంలో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. నువ్వే పంటను విత్తుతావో అదే పంటను కోస్తావు. విత్తనాలు ఎవరికీ కనిపించకుండా ఒక బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోవచ్చండి. కానీ అదే పంటని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఒక ట్రాక్టర్ మీదనో ఒక లారీ మీదనో పెద్ద బండిలో తీసుకురావాలి. అది అందరూ కూడా చూస్తారు. మేలైన విత్తనాన్ని నాటి కీడును అనుభవించింటాం. సంతోషం అనే విత్తనం నాటి దుఃఖాన్ని అనుభవించి ఉంటాం. న్యాయం అనే విత్తనాన్ని నాటి అన్యాయాన్ని అనుభవించి ఉంటాం. ప్రేమ అనే విత్తనాన్ని నాటి ద్వేషాన్ని అనుభవించి ఉంటాం. అయితే దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నువ్వు మేలైన విత్తనం నాటావా, నీకు మేలే జరుగుతుంది, అయితే కొంత సమయం ఆగాలి. నువ్వు కీడైన విత్తనం నాటావా, నీకు కీడు జరుగుతుంది, అయితే కొంత సమయము, దానికి కూడా ఒక సమయం ఉంది. ప్రతి దానికి ఒక సమయం ఉందండి. నువ్వు ఇతరులని సంతోషపెట్టే విత్తనాన్ని నాటితే నీకు కూడా సంతోషమే వస్తుంది, కానీ దానికి ఒక సమయం ఉంది. దేవుని సమయం కొరకు వేచి ఉందాము. తగిన కాలమందు పంటను కోయడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. Praise the Lord.